హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఎగ్ ఉగ్గాని మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేయకపోతే స్కిప్ చేయకుండా చూసి ఎలా ఏంటనేది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా లేట్ ఎందుకు, ఎగ్ ఉగ్గాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ మరింత మరింత ముందుకైతే వెళ్తుందన్నమాట. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఎగ్ ఉగ్గాని అయితే చేయబోతున్నాను. ఎగ్ ఉగ్గాని ఎప్పుడైనా మీరు చేశారా? చేయకపోతే ఒకసారి స్కిప్ చేయకుండా చూసి ఎలా ఏంటి అనేది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. అది కాక మన రాయలసీమ స్పెషల్ అంటే ఉగ్గాని, ఇంకా దాంట్లోనే వెరైటీ అంటే ఇంకా సూపర్ ఉంటుంది టేస్ట్ మటుకు. ఎగ్ ఉగ్గాని అయితే ఈరోజు మన ఛానల్ అయితే చేయబోతున్నాం. ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారు కదా, ఇప్పుడు మనకు కావాల్సిన వచ్చేసి బొరుగులు, మెయిన్ వచ్చేసి ఎగ్స్ కావాలన్నమాట. నేను 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను, మీరు కావాలంటే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి టమోటో కట్ చేసి పెట్టేసుకున్నాను, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇవి అన్నీ అయితే మనకు రెడీగా ఉన్నాయన్నమాట. ముందుగా అయితే మనం బొరుగులు అయితే నానేసుకుందాము, ఎందుకంటే మా ఈ బొరుగులు నానడానికి టైం పడుతుంది అనమాట. మనకి తర్వాత రెడీ అయ్యేలోపు ఇక్కడ బొరుగులు కూడా నానుతాయి అనమాట. ఇక్కడ వచ్చేసి నేను నిన్నైతే బొరుగులు తీసుకున్నాను, మీరు కావాలంటే తక్కువైనా తీసుకోవచ్చు. ఇంకా నేను కొన్ని ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు వాటర్లోకి అయితే బొరుగులు వేసేసుకుందాం. వేసుకొని నానేసుకోవాలి బొరుగులు అయితే. ఇప్పుడు ఇవి నానడానికి టైం అయితే పడుతుంది కాబట్టి నేను ముందే నానేస్తున్నాను. మీరు తొందరగా నానేటివైతే తర్వాత వేసుకున్నాక కానీ నానేసుకోవచ్చు. ఇలా నానేసుకున్నాక ఇప్పుడు అలా నానేసుకున్నాక ఇంకా నెక్స్ట్ అయితే తిరువాతకైతే ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. కడాయి పెట్టేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆన్ చేసేసుకొని ఇప్పుడు మనకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక్కసారి మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఏంటనేది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట ఈ రెసిపీ వచ్చేసి. ఇలా ఆయిల్ వేసేసుకున్నాక ఆయిల్ వేడెక్కాక జీలకర్ర ఆవాలు వేసుకుందాము. వేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. ఒక 2 అయితే తీసుకున్నాను నేనైతే. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కొంచెం ఆనియన్స్ వేసుకున్న తర్వాత, కరివేపాకు వేసుకున్న తర్వాత టమోటో ముక్కలు, అలాగే పచ్చిమిర్చి వేసేసుకోవాలి. వేసేసుకొని అన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడైతే ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇవి మొత్తం వచ్చేసి బాగా మగ్గాలి. ఇవి మగ్గాలంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం, తొందరగా మగ్గుతుంది అనమాట. కొంచెం సాల్ట్ అయితే వేసాను. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసేసుకున్నాక కొద్దిసేపు అయితే మగ్గనిద్దాం. కొంచెం కలర్ అనేది చేంజ్ కావాలి, టమోటా ముక్కలు కూడా మెత్తబడాలి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత కొంచెం పసుపు అయితే వేద్దాము. వేసుకొని కలిపేసుకుందాము. ఇలా పసుపు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పసుపు కూడా వేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా పసుపు వేసుకున్న కొద్దిసేపు తర్వాత అయితే ఇప్పుడు మనం కొంచెం ఇట్లా ఆనియన్స్ ఇట్లా అనేసి కొంచెం మధ్యలో ఆయిల్ వచ్చేలాగా ఇలా అనేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనం 3 ఎగ్స్ అయితే తీసుకున్నాం కదా, పగల కొట్టుకొని వేసేసుకుందాము. ఇలా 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 ఎగ్స్ వేసేసుకొని కొద్దిసేపు అయితే అలాగే పెట్టేద్దాము. ఇలా కొద్దిసేపు కదపకుండా కొద్దిసేపు అలాగే వదిలేద్దాము. వెంటనే కదపకండి, కొద్దిసేపు అలాగే పెట్టేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఉన్న తర్వాత ఇలా అనుకుందాము. మరి పీసెస్లా మెత్తగా అయిపోకూడదు, ఎందుకంటే మనకు దాంట్లోనే కలిసిపోతుంది కదా, అందుకోసం అనేసి ఇలా జస్ట్ ఇలా అనుకోవాలి. ఇలా ఇప్పుడు కొద్దిసేపు మళ్ళీ ఇలాగే వదిలేద్దాము. ఇప్పుడు ఇలా అన్న తర్వాత బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇలాగే కొద్దిసేపు అయితే ఇలాగే కొంచెం ఆయిల్లో బాగా ఇంకా ఎగ్ అనేది బాగా ఫ్రై కావాలి. ఇలాగే కొద్దిసేపు అయితే పెట్టేద్దాము. ఎక్కువ కదిపినాం అనుకోండి పొడి పొడిగా అయిపోతుంది, ఎగ్లో ఉగ్గానిలో కలిసిపోతుంది. అందుకోసం అనేసి ఎక్కువ కదపకూడదు, కొంచెం లావు లావు పీసెస్ లాగే ఉండాలన్నమాట. ఈ లోపు నేను ఇక్కడ బొరుగులు కూడా నానిపోయాయి చూడండి కరెక్ట్గా. ఇప్పుడైతే బొరుగులు కూడా తీసేసాను. ఇది కూడా రెడీ అయిపోయింది మనకైతే. చూసారా, మనకైతే రెడీ అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ మొత్తం అయితే రెడీ అయిపోతూ ఉంది. ఇంకా వేసుకొని కలిపేసుకొని తినేయడమే అనమాట. ఇంకా ఎగ్ కూడా మగ్గిపోయింది మనకి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దాము. ఆఫ్ చేసేసుకొని మిగతాది అయితే చూసేద్దాం. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను చూడండి. ఇప్పుడు ఇలా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్నాక ఇందులోకి కొన్ని పప్పులు, ఒక 2 ఎల్లిపాయలు, కొంచెం కారం, సాల్ట్, కొంచెం ఎండు కొబ్బరి. ఇప్పుడు ఇవన్నీ మొత్తం మిక్సీ పట్టేసుకుందాము. టేస్ట్ బాగుంటుంది అనమాట ఈ పొడి వేసుకుంటే. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం దీన్ని అయితే. ఇలా పొడి అయితే రెడీ చేసి పెట్టేసుకుందాము ఇప్పుడు దీన్ని. ఇప్పుడు మనము నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఉగ్గాని అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఇది చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి అయితే ఈ బొరుగులంతా వేసేసి కలిపేసుకోవడమే. ఇంకా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం కలిపేసుకోవాలి మనకి ఇది కలిసేలాగా. సెల్లులో వచ్చేసి ఎందుకు వైట్ కలర్ కనపడుతుందండి, వచ్చేసి ఉగ్గాని వచ్చేసి ఎల్లో కలరే ఉంది. ఇలా కొంచెం పసుపు అయితే నాకైతే ఈ సెల్లో వచ్చేసి కలర్ అలా కనపడుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు వేసుకోవాలి. ఈ పొడి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మరి ఎక్కువ కలపకూడదు, ఎగ్ అనేది కనపడదు. ఇంకా ఇలా కలిపేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని తినేసేయడమే. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా తినేయడమే లేట్ అనమాట. ఎగ్ ఉగ్గానే అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకొని అయితే సర్వ్ చేసుకొని తిందాము. మీరు కూడా ఒకసారి స్కిప్ చేయకుండా చూసి ఎలా ఏంటి అనేది ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎగ్ అంటే ఏమంటే వెంటనే తిప్పకండి, పొడి పొడిగా అయిపోతుంది. చూసారు కదా, ఎగ్ ఉగ్గాని అయితే రెడీ. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందనేది. ఎగ్ ఉగ్గాని పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. వేరే ఉంది టేస్ట్ బాగా, కొంచెం డిఫరెంట్గా ఎగ్ తగులుతూ చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching, bye. Skip చేయకుండా మటుకు చూసేయండి. నేను చేసిన ఉగ్గాని ఎగ్ ఉగ్గాని ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. బాయ్.